ఇది మనం గడ్డి పరకే కదా అని తీసి పడేస్తుంటాం, గడ్డి పరక అంటూ ఉంటాం. గడ్డి పరకతో విప్లవం అని చెప్పేసి ఒక పుస్తకం రాశారు జపాన్లో ఫుకువాకా అని ఒక వ్యవసాయ శాస్త్రవేత్త. సో అంటే మనకి ఈ గడ్డే స్పెషల్ గడ్డ అండి. ఎందుకంటే ఈ గరిక గడ్డ అంటాం. మనకి వినాయకుడికి చాలా ఇష్టమైన గడ్డ అని వినాయకుడు పూజకి తెస్తూ ఉంటారు వినాయక చవితికి. మీకు చాలామందికి సు సుపరిచితం ఆ విధంగా. బట్ ఈ గరి ఈ గడ్డే ప్రత్యేకత ఏంటంటే ఉదరానికి సంబంధించినవి, శ్వాసకోశాలకు సంబంధించినవి, అలాగే మొలలకి మొలల వ్యాధులు, ఫైల్స్ లాంటి వ్యాధులు, ఇలాంటి వ్యాధులు అన్నింటినీ తగ్గించగలిగేటువంటిది అనమాట. సో చక్కటి న్యూట్రిషన్ ఉన్నది. చాలామంది రక్తహీనత వచ్చిందని, హిమోగ్లోబిన్ తక్కువ ఉందని చెప్పేసి ఈ మధ్య గోధుమ గడ్డి వాడుతూ ఉంటా ఉన్నారు. సో దానికంటే అన్నిటికంటే ఉత్తమమైనటువంటి ఔషధాలు ఉన్నటువంటిది, న్యూట్రియంట్స్ ఉన్నటువంటిది, రక్తాన్ని బాగా పట్టించగలిగినటువంటి, చర్మ వ్యాధులను తగ్గించేది, అన్నిటికీ మనకు వచ్చేటువంటిది కాబట్టి గరిక గడ్డిని. సో మామూలుగా అందుకనే నేను పూజలు వాడినప్పుడు కూడా టచ్ చేస్తారు కదా, టచ్ చేసినప్పుడు చర్మానికి మంచిది అన్నట్టు అట్లా మనకి పూజలకి అది వాడేవారు అనమాట. సో దీన్ని చక్కగా రసంగా తీసుకుని కానీ కషాయంగా చేసుకుని కానీ మీరు దీన్ని వాడుకోండి. అలాగే ఫుడ్లో ఆహారంలో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు, చట్నీలు అట్లా. సో దీన్ని తప్పకుండా ప్రతి నిత్యము వాడుకోండి. గరిక గడ్డిని కూడా మీరు పెరట్లో పెట్టుకోవడం కానీ, మీ లాన్స్ అని చెప్పి రకరకాల పిచ్చిగడ్డలు అన్నీ పెంచుతూ ఉంటారు. అలా కాకుండా గరికగడ్డిని పెంచుకోండి. చక్కగా ఇంట్లో మంచి పచ్చదనం ఉంటుంది. అట్లా మీకు చెట్ల ముందు ఫర్ ఎగ్జాంపుల్ చెట్ల దగ్గర ఉదాహరణకి ఇలా చూసినట్టయితే కనుక దీని కింద మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా గరికగడ్డి అనేటువంటిది ఆవులకి పశువులకు కూడా చాలా మంచి పశుగ్రాసం అనమాట. ఇది గరికగడ్డి తిన్నప్పుడు మా ఆవులు కూడా చాలా మంచి అంటే పాలల్లో చాలా మంచి ఫ్యాట్ శాతం బాగుండేది అనమాట. దూడలు కూడా చాలా బాగుంటాయి. అంటే ముందు గరికనే వాటికి పెడతా ఉంటాం. సో అందుకని దూడలు ఆరోగ్యంగా ఉంటాయి అనమాట. ఔషధ గుణాలు ఉన్నటువంటిది, తర్వాత ఇమీడియట్ చాలా శక్తివంతంగా ఉంటాయి.